Start my recipe. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel start my recipe. ఈరోజు మనము పల్లీలతో వెజిటబుల్ ఫ్రై చేసుకుందాము. పల్లీలో వెజిటబుల్ ఫ్రైకి ఏమేమి కావాలో చూసేద్దామా? పల్లీలు, ఉల్లిపాయ, క్యారెట్, వెల్లుల్లి, క్యాప్సికమ్, ఆలుగడ్డ, సాల్టు, కారం, ధనియా పౌడర్. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పల్లీలు ఫ్రై చేసుకుందాము. కొద్దిగా ఫ్రై అయితే చాలు పల్లీలు. వెజిటబుల్ ఫ్రైకి మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాం కదా, ప్యాన్ హీట్ ఎక్కింది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ పైన తొక్క తీసేసుకున్నాను, మట్టి లేకుండా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాము. ఒకసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టి క్యారెట్ కొద్దిగా మెత్తబడేదాకా ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత చూసి చూద్దాము. క్యారెట్ ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులోనే ఆలుగడ్డ వేద్దాము. ఆలుగడ్డ వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై కానిద్దాము. పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇలా పొట్టు తీసుకొని మిక్సీ పట్టుకుందాం పౌడరు. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఆలుగడ్డ, క్యాప్సికమ్, క్యారెట్ అయితే వెల్లుల్లి వేస్తున్నాను. ఇప్పుడు పచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెండు ఫ్రై అయితే అయింది. ఇప్పుడు మనం ఇందులో పల్లీలు వేయించుకొని పౌడర్ చేసుకున్నాం కదా, మిక్సీకి పట్టుకున్నాం కదా పౌడర్ను, ఒక 2 స్పూన్లు పౌడర్ అంతా వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ పల్లీ పౌడరు క్యాప్సికమ్, క్యారెట్, ఆలుగడ్డకు పట్టేలాగా.
ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. పల్లీలతో వెజిటబుల్ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. చపాతీలేకైనా, పరోటాలేకైనా, దోశలేకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ పల్లీల వెజిటబుల్ ఫ్రై మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఎలా వచ్చిందనేసి.